ఈ విధమైనది నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే నువ్వు విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేయాలి. విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే ఇది వెళ్ళిపోవడం అసాధ్యం, కష్టం. ప్రార్థన అపవాదికి భయం. కాబట్టి మనమందరం ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. ప్రార్థన అనేటువంటిది క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది. ఉదయం ప్రార్థించాలి, మధ్యాహ్నం ప్రార్థించాలి, రాత్రి ప్రార్థించాలి. కేవలం దేవుడు అవసరం ఉన్నప్పుడే కాదు, దేవుడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, మేలు చేసినా మేలు చేయకపోయినా, కీడు చేసినా మేలు చేసినా, దేవుడు సహాయం చేసినా సహాయము చేయకపోయినా, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము ఆయననే ఆరాధిస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుచుదాం. హల్లెలూయా. అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. 12 మంది శిష్యులతో చెప్తున్నాడు. ఈరోజు నీతో చెప్తున్నాడు, మనందరితో చెప్తున్నాడు. నీకున్న సమస్య ఏదైనా కానీ, నీకున్న బాధ ఏదైనా కానీ, నీకున్న కష్టం ఏదైనా కానీ, నీకున్న నిందలు ఏవైనా కానీ, నీకున్న అప్పులు ఏవైనా కానీ, నీకున్న శోధనలు ఏవైనా కానీ నిన్ను వదిలిపెట్టి పోవాలి అని అంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా మనకున్న కష్టాలు వెళ్ళిపోవాలంటే కుదరని పని. క్రిస్టియానిటీలో ప్రార్థన చాలా అవసరం. కొంతమంది ప్రార్థన చేయకుండా సమస్యలు వెళ్ళిపోవాలనుకుంటారు. కొంతమంది ప్రార్థన సహాయం అడుగుతారు, మా కోసం ప్రార్థన చేయమని. మంచిదే, కాదనట్లేదు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ సమస్యలు వెళ్ళిపోవడం కోసం, నీకున్న శోధనలు వెళ్ళిపోవడం కోసం నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుణ్ణి అడగకుండా ఇతరులకు నా కోసం ప్రార్థన చేయని కేవలం అడిగేటువంటి వాడవుగా ఉన్నావా? దేవుణ్ణి అడిగి ఇతరులను అడిగేటువంటి వారముగా మనం ఉండాలి. ప్రార్థన సహాయం కోరడం తప్పు కాదు. నువ్వు ప్రార్థన చేయకుండా ఉన్నావు చూడు, అది తప్పు. నువ్వు ప్రార్థన చేయకపోతే మరి నీకోసం ఎవరు ప్రార్థన చేస్తారు? నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేయకపోతే మరి ఎవరు చేస్తారు? నీ భార్య కోసం నువ్వు ప్రార్థన చేయకపోతే మరి ఎవరు చేస్తారు? నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేయకపోతే మరి ఎవరు చేస్తారు? నీ కుటుంబ క్షేమం కోసం నువ్వు ప్రార్థన చేయాలి కదా. ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాలి. ఆ బాధ్యత నీపై ఉంది. నీ పిల్లల కోసం, సంఘం కోసం, సంఘ క్షేమం కోసం దేవుని బిడల కోసం, యవన బిడల కోసం, వృద్ధాప్యంలో ఉన్న వారి కోసం మనమందరం ప్రార్థన చేయాలి. ప్రార్థించేటువంటి వారంగా మనం ఉండాలి. యేసు ప్రభు ఒక గొప్ప మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహించినాడు ఆయన. అలాంటి జీవన విధానం మనము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి శుక్రవారం మనము దేవుని సన్నిధికి వచ్చి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం, ఈ గొప్ప భాగ్యాన్ని మనం విడిచిపెట్టక ప్రభు సన్నిధిలో మాత్రం కాదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మనము ప్రతి విధమైనటువంటి సమస్యలను దేవుని ఎదుట అడిగేటువంటి వారముగా ఉండాలి. లేఖనం చెప్పుచుంది కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడిగిన వాటన్నిటిని పొంది ఉన్నామని నమ్మాలి. దేవుడు చెప్పిన మాట ఇది. అడిగి ఉన్న వాటన్నిటినీ పొంది ఉన్నామని నమ్మాలి, విశ్వసించాలి. మనకు కేవలం ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎన్ని గొప్ప కార్యాలు మనం చూడగలుగుతామో, ఎన్ని మహిమ కార్యాలు మన జీవితంలో చూడగలుగుతామో ఒకసారి మనం మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. ప్రార్థించగలిగిన స్థితిలో ఉన్నావా? ప్రార్థించలేని స్థితిలో ఉన్నావా? మన హృదయాలను మనం పరిశీలన చేసుకుందాం. ఆధ్యాత్మిక జీవన విధానాన్ని పెంపొందిస్తుంది, మన ఆధ్యాత్మిక జీవన విధానాన్ని ఉజ్జీవింపజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థించాలి. కాబట్టి మనం ప్రార్థించాలి. శోధనలో పడకుండునట్లు మెలకువగా ఉండి ఎడతెగక, ఆదిమ సంఘంలో క్రైస్తవులు ఉన్నట్టు, క్రీస్తు నమ్మిన బిడలున్నట్టు ఎడతెగక మనం ప్రార్థనలో ఉండాలి అని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభు నీ కోసం నా కోసం గొప్ప కార్యం చేశాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం ప్రార్థించేటువంటి గుంపులో, బలమైనటువంటి గుంపులో, ప్రార్థించే బలమైన గుంపుగా, సమూహముగా ఉండాలని అందరం తలలోంచి ప్రతి ఒక్కరం కూడా ప్రార్థనలో ఏకీభవించుదాం. ఎవ్వరు మౌనంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధమైనది అపవాది కానీ, అపవాది అనుచరులు కానీ, మనకున్న శోధనలు కానీ, మనకున్న వేదనలు కానీ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థిద్దాం. దేవుడు హెచ్చరించినాడు మనల్ని. అందరూ తలలోంచి ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరు నోరు తెరిచి దేవుణ్ణి అడుగుదాం. ప్రతి ఒక్కరం ప్రభుని అడుగుదాం. ప్రతి ఒక్కరం దేవుణ్ణి అడుగుదాం. ప్రతి ఒక్కరూ ఎవ్వరు కూడా మౌనంగా ఉండడానికి వీలు లేదు. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మౌనంగా ఉంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. నోరు తెరిచి దేవుణ్ణి అడిగితే దేవుని యొక్క ప్రతిఫలం మనం పొందుకుంటాం.
ప్రార్థిద్దాం. సంఘక్షేమం కోసం ప్రార్థిద్దాం. సంఘ పెద్దల కోసం, పురుషుల కోసం, స్త్రీల కోసం, చిన్న బిడ్డల కోసం, యవనస్తుల కోసం, వృద్ధాప్యంలో ఉన్న వారి కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిద్దాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనల్ని బలపరుస్తాడు. ప్రతి ఒక్కరూ ప్రార్థిద్దాం. మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగుదాం. మనఃపూర్వకంగా దేవుణ్ణి అడుగుదాం. హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుదాం. పశ్చాత్తాపంతో దేవుణ్ణి అడుగుదాం. మంచి మనసుతో దేవుణ్ణి అడుగుదాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. Praise the Lord.